భువనగిరి పట్టణంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో హాస్టల్ ని ఆకస్మికంగా తనిఖీ చేసి ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు. సోమవారం కేర్ టేకర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ప్రిన్సిపల్కి షోకాజ్ నోటీసులు కూడా అందించారు జిల్లా కలెక్టర్. మధ్యాహ్నపు భోజనంలో కొత్త మెనూ పాటించడం లేదని, విద్యార్థులకు పెట్టే గుడ్లు సరిగా లేకపోవడం, విద్యార్థుల చేత పని చేయించడం, పెరుగుకు బదులు మజ్జిగ సరఫరా చేయడం, డైనింగ్ హాల్లో కొత్త మెనూ బోర్డు ఏర్పాటు చేయకపోవడం, డైనింగ్ హాల్ శుభ్రం లేకపోవడంతో కేర్ టేకర్ రమేష్ని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. మరియు స్కూల్ ప్రిన్సిపల్కి షోకాజ్ నోటీసులు కూడా చేయడం జరిగింది.
నువ్వు హైదరాబాద్ ఎట్లుంటుందా బాబు? What is the menu? Menu ఏంటి? నువ్వు పెట్టేదేంటి?
సార్, ఇవాళ టైం మూడు కర్రీస్ వరకు.
ఏది ఏం టైం సరిపోలేదు? మూడు కర్రీస్ అయితే రోజు అవుతుంది. అది కర్డా నువ్వు పెట్టేది? నీళ్ళ చారు, నీళ్ళ మజ్జిగన? ఏది రసం అవతల చూడవా బాబు నువ్వు? అసలు మెనూ ఏది? మెనూ షీట్ ఏది? మెనూ ఏది? అది పెరగంటవా నువ్వు? ఇంట్లో పెరగంటావా? నీళ్లు పోయటం కాదు, మజ్జిగ. ఎందుకు ప్రభుత్వం నలభై శాతం ఎందుకు పెంచింది మెస్ ఛార్జీలు? మనం తినటానికా? What is that? ఏం చెప్తున్నావు explanation? Why are making explanation?
రెండు చెప్పినా అది పెట్టిస్తున్నాం సార్ మాకు.
Menu ఏది? ఇవాళ మెనూ ఏది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? మెనూ డిస్ప్లే ఎక్కడ చేసింది? స్కూల్లో ఉంటే ఎట్లా? తినేది ఇక్కడ ఇక్కడ పెట్టాలి కదా ఒకటి. You should display the flexi here, not in school. తినే దగ్గర ఉండాలి. లేదు, ఎక్కడ తీసుకొస్తా? రూమ్ లో పెట్టు. ఇక్కడ ఎవరు తెలవదు. ఇక్కడ ఏం కూరలు ఉన్నాయి, ఏమున్నాయి, ఎవరు తెలియదు. I suspend it. I give show cause notice. You explain.